మీరేమన్నారు? ఏది ఏదో కుక్క అన్నారు, బొచ్చు కుక్క అన్నారు పల్లా రాజేశ్వర రెడ్డి గారిని. మీరేమన్నారు? బొచ్చు కుక్క అన్నారు.
మా ఎజెండా అంతా అభివృద్ధి, మా ఎజెండా అంతా ప్రజా సమస్యల పరిష్కారం. మీ లెక్క అక్రమ మార్గాల ద్వారా, అవినీతి ద్వారా ముఖ్యమంత్రి గారి దగ్గర బొచ్చుకుక్క లెక్క తిరిగి ఉదయం నుంచి సాయంకాలం వరకు బాత్రూమ్ నుంచి బెడ్రూమ్ దానిక, బెడ్రూమ్ నుంచి డైనింగ్ దానిక బొచ్చుకుక్కలే తిరిగి ఆస్తులు కూడబెట్టుకోవాలన్న ఆలోచన నాకు లేదు.
వారు కూడా కౌంటర్ ఇచ్చారు, బడే ఉంది ఇంతకుముందే చూసిన,
పల్లా రాజేశ్వర రెడ్డి బొచ్చు కుక్క లాంటి వాడు మొత్తం అని చెప్పేసి మాట్లాడాడు. అవును, నేను కుక్కనే, డౌట్ ఏం లేదు. నా యొక్క జనగామ ప్రజలు కానీ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపలా కుక్కలాగుంటా.
నేను కుక్కనే, బొచ్చు కుక్కనే, రేసు కుక్కనే అని చెప్పి వారు మీ మీద కౌంటర్ ఇచ్చారు. మీరు కూడా ఏం కౌంటర్ ఇస్తున్నారు? సరే, మాలాంటి వారు మేము కడియం శ్రీహరి గారు అననందుకే మా మీద కుట్రలు చేసి కుతంత్రాలు చేసి జైలుకు పంపేదాకా మీరు చూశారు. ఈరోజు పల్లా రాజేశ్వర రెడ్డి గారు గన్ని మాటలు అంటే
ఈ మాత్రం జ్ఞానం లేని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కనీసం మంచోడు ఎవడన్నా వస్తే నీళ్లు మోటార్లు ఆన్ చేస్తే కానీ ఈ తాసిలోడు వస్తే మోటార్లు ఆన్ అవుతాయా? ఈ తాసిలోడు రెండోసారి వస్తే రెండోసారి కూడా మోటార్లు ఆన్ కాదు, మళ్ళా బంద్ అయినాయి. ఈ తాసి ముఖాలు వచ్చేసి మోటార్లు ఆన్ చేస్తే ఆన్ అవుతాయా? మన ప్రాంతంలో మనం మనందరం కూడా ఇక్కడ మట్టి బిడ్డలం. ఆయనకి ఇక్కడ ఏమున్నది? స్టేషన్ ఘన్పూర్ అంటే ఆయనకి ఏం సంబంధం? ఏం లేదు కదా. అందుకే దాని మీద ప్రేమ ఉండదు. మొన్న రోజున సిగ్గు లేకుండా పోయి దాని కొబ్బరికాయ కొట్టాడు. సిగ్గు అనిపించాలి కదా. ఇక వీడు కక్కిందా తింటోడు లాగా అక్కడికి పోయి సిగ్గు శరం ఉందా వానికి పోయి నేను కొబ్బరికాయ కొడతాను మొన్న పోయి. మరి సిగ్గు శరం ఉండాలి కదా, నేను పోయి మళ్ళీ దానికే కొబ్బరికాయ కొడతా అని చెప్పేసి అంటానికి. ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్కి ఒక్క రూపాయి బిళ్ళ పని కూడా కడియం చేయని చేయలే.
మరి మీరు కేసులు పెట్టట్లేదా? జైలుకు పంపట్లేదా? ఏ మీదే కదా ప్రభుత్వం, ఎందుకు పంపరు, ఏం చేయరు? ఎందుకంటే మీరు ఎవరైనా అధికారులకు చెప్పినా కూడా వారు కూడా పల్లాగారికే సహకరిస్తారు. ఎందుకంటే మీరే అన్నారుగా, డబ్బులతో డబ్బులతో రాజకీయం డబ్బులతో అంటే సమస్తం వ్యవస్థనే డబ్బులమయమైపోయింది. ఏ అధికారైనా కూడా ఎక్కడో డబ్బులకే దాసోహం అవుతాడు అని అధికారులు పనిచేసే పరిస్థితుల్లో లేరు. పాపం మరి మీ ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వమే ఉన్నది, పల్లాగారి మీద ఏమన్నా చర్యలు తీసుకొని పల్లాగారిని ఏమన్నా అరెస్ట్ చేసి పల్లాగారి కాలేజీల మీద అక్కడ ఇక్కడ ఏదైనా కేసులు పెడదామని చూసినా కూడా అబ్బే ఏది నడవదు. ఎందుకంటే అంతా పల్లాగారికి సన్నిహితులే మీ పార్టీ వారు. మీరు ఏం చేయగలుగుతారండి ఇప్పుడు? పోనీ మీరు ఏదైనా గట్టిగా కౌంటర్ ఇచ్చి ఇచ్చారంటే అది కూడా లేదు. ముఖ్య మొత్తానికైతే అర్థమైందంటే మీతోటి ఉన్న కార్యకర్తలు పల్లాగారి మీద కౌంటర్ ఇచ్చే సినిమా లేదు, ఇప్పుడు అనిపించచ్చు మీకు, అబ్బా మనోజ్ రెడ్డి లాంటోడు నా పక్కన ఉంటే ఎట్లుండు అని. ఒకప్పుడు మీరు ఇట్లా చెస్ట్ ఇట్లా కంటి సైగ చేసే మీకు ప్రత్యర్థం చే తెలిస్తేనే ఇట్లా సింహంలా మీద పడేది. ఇప్పుడు అట్లాంటి కార్యకర్తలు ఎవరున్నారు సార్ మీ చుట్టూ? ఒకసారి జర ఆలోచించుకోండి. మంచి మంచి కార్యకర్తలు అందరినీ దూరం చేసుకుంటారు. మీకు ఇదెక్కడి కథ? ఎందుకు అవసరానికి ఇప్పుడు ప గవర్నమెంట్ ఉంది కదా అని మీరు పోయారు, మీ వెనక మీ కార్యకర్తలు పోయారు. అంటే వాళ్ళ విస్ విధేయత, వాళ్ళ విశ్వసనీయత, వాళ్ళ పార్టీకి వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ కండక్టు, వాళ్ళ క్యారెక్టరు మీకు తెలియంది కాదా? ఏదో బతకడానికి బతుకుతున్నాం అన్నట్టు ఉన్నది తప్పించి వీళ్ళంద వీళ్ళందరి సంగతి మీకు తెలియదా? నికాసైన కార్యకర్తలు మాత్రం మాలాంటి వాళ్ళు మీ దగ్గర లేరు ఇప్పుడు. లేకుంటే ఇట్లాంటి సంభోషణ, అబ్బో కడియం శ్రీహరి గారిని గిన్ని మాటలు అన్నా కూడా ఊకునే కార్యకర్తలమేనా మేము ఒకప్పుడు? ఇప్పుడు మేము ఎవరు పక్కనున్నాం? మళ్ళీ అదే రాజయ్య గారి పక్కనున్నాం, పల్లా గారి పక్కనున్నాం. చూసిండ్రా సార్ ఎంత తేడానో? అంటే మంచి కార్యకర్తలు ఉండుడు కూడా అంత ముఖ్యం. అదేవిధంగా అధికారులు, అధికారుల సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. మీరు ఎంత చెప్పినా కూడా మీ అమ్మియాల అందితే కథమే అది. మరి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో మీకే బాగా తెలవాలి అందరికంటే. అన్ని సెటిల్మెంట్లు ఎప్పుడో ఎక్కడో జరిగిపోయి ఉండుంటాయి, ఉంటాయి. ఇంకా ముందు కూడా సెటిల్మెంట్ స్టారే కదా, మీ ప్రభుత్వాన్ని నడిపించేవారంతా సెటిల్మెంట్ స్టారే కదా. ఒకరు కాకుండా ఒకరు, ఒకరు కాకుండా ఒకరు. రేవంత్ రెడ్డి గారు కాలు గుంజడానికే చూస్తున్న మంత్రులు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వస్తే నిల్చోని నిల్చొని గౌరవం ఇయ్యని మంత్రులు ఉన్నారు మీ కాంగ్రెస్ పార్టీలో. రేవంత్ రెడ్డి గారు కుర్చీ లాక్కుందామనే మంత్రులు ఉన్నారు మీ కాంగ్రెస్ పార్టీలో. మీరేం చేస్తారు సార్ మా పల్లన్నను? ఏం చేయగలుగుతారు మీరు? ఒకసారి ఆలోచించుకోండి.